హలో, నేను cs rao. కర్నూలులో బస్సు ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీని మీద విచారణ జరుగుతోంది. ప్రత్యేకమైనటువంటి బృందాలను విచారణకు ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో, ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఈ ప్రమాదం జరిగింది. అందుకే దాదాపు 16 బృందాలని విచారణకు ఏర్పాటు చేసింది. అక్కడ ఉన్నటువంటి నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అయితే ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చినటువంటి రిపోర్టు ప్రకారం బస్సుకు సంబంధించినటువంటి లగేజీలో దాదాపు 400 మొబైల్స్ ఉన్నాయి. అవి పేలడం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఫోరెన్సిక్ ల్యాబ్ అనుమానిస్తుంది. మొత్తం టెస్టులు, పరీక్షలు అన్నీ చేసిన తర్వాత అక్కడ ఉండేటువంటి నమూనాలను ల్యాబ్ పరిశీలించిన తర్వాత తేల్చింది ఏంటంటే, అనుమానించింది ఏంటంటే, మొబైల్ ఫోన్స్ని బల్క్గా తీసుకెళ్తున్నారు. అవి మీకు లగేజీ అక్కడ జనరల్గా బస్సు కింద మీకు డీజిల్ ట్యాంక్ పక్కనే లగేజీకి సంబంధించినటువంటి ఒక పెద్ద విండో లాగా ఉంటుందన్నమాట. దాంట్లో ఈ 400 మొబైల్కి సంబంధించినటువంటి లగేజీని వేశారు. ఇది మీకు మల్టీ యాక్సిల్ బస్సులో వెనక వైపు ఉంటుంది, డీజిల్ ట్యాంక్ పక్కనే. సో అవి పేలడంతో ఒక్కసారిగా బాంబులాగా బ్లాస్ట్ అయిపోయింది బస్సు. అందుకే అంతమంది చనిపోయారు, దాదాపు 20 మంది చనిపోయారు, 19 మందికి గాయాలు అయ్యాయని చెప్పి ఇప్పుడు ఫోరెన్సిక్ ల్యాబ్ ఇచ్చినటువంటి కొంత సమాచారం ప్రకారం ఒక నిర్ధారణకు వస్తూ ఉన్నారు. కానీ దీని మీద ఇంకా అనుమానాలు ఉన్నాయి. ఒక అతను మోటార్ బైక్ వేసుకుని వెళ్తున్నారు. ఆ మోటార్ బైక్ వేసుకుని వెళ్ళిన అతను యాక్సిడెంట్ అంటే బస్ కిందకి దూరాడు, మద్యం తాగిన కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అనేటువంటి అనుమానం ఒకటి ఉంది. పైగా ఈ ప్రమాదానికి ముందు ఆ బైక్ శివశంకర్ అనే అతను అతని పేరు, ఆ బైక్ రైడ్ చేసినటువంటి అతను ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకున్నట్టు సీసీ ఫుటేజీ సేకరించారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మద్యం సేవించి ఉన్నాడు అనేటువంటి అనుమానాల్ని ఇప్పుడు వ్యక్తం చేస్తున్నారు. మద్యం సేవించినటువంటి అతను బస్ కిందకి దూరాడు అదుపు తప్పి, అందుకే ఆ డీజిల్ ట్యాంక్ దగ్గర ఆ బస్సు దాదాపు కొన్ని అడుగుల దూరం లాక్కెళ్ళింది ఆ బైక్ని. ఆ బైక్లో ఉన్నటువంటి అతను చనిపోయాడు. ఆ బైక్ నుంచి వచ్చినటువంటి ఫైర్ కారణంగా అది స్పీడ్గా వేగంగా దూసుకుని వెళ్తున్నటువంటి క్రమంలోనే ఆ ఫైర్ వచ్చి డీజిల్ ట్యాంక్ మీద పడి ఒకసారిగా బాంబులాగా బస్సు పేలిపోయిందని చెప్పి మరొక వర్షను వినిపిస్తుంది. ఇవే కాకుండా డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఇది జరిగింది అనేది ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది. ఆ ప్రమాదం జరిగినటువంటి వెంటనే, అంటే టూ వీలర్ ప్రమాదం జరిగిన వెంటనే అతను కనుక బస్సుని అక్కడే ఆపేసినట్టయితే కనుక ఈ ప్రమాదం ఇంత పెద్ద స్థాయిలో జరిగి ఉండేది కాదు. బట్ అతను టూ వీలర్ అతన్ని ఢీకొన్నాడు. ఢీకొన్న తర్వాత అతను ఆ బైక్ని కూడా 40 మీటర్ల దూరం దాదాపు లాక్కెళ్ళాడు. ఆ లాక్కెళ్ళడం కనుక జరగకపోయినట్టయితే డెఫినెట్గా ఈ ప్రమాదాన్ని నివారించగలిగి ఉండేవాళ్ళు అని చెప్పి ఇంకొక వర్షను వినిపిస్తుంది. ఇది డ్రైవర్ నిర్లక్ష్యం. రెండే రెండు నిమిషాల్లో డ్రైవర్ చేసినటువంటి తప్పు కారణంగా 20 మంది ప్రాణాలు ఇవాళ సజీవంగా బస్సులో తగలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది మరొక వర్షను వినిపిస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ప్రైవేటు బస్సుల వ్యవహారం అనేది ప్రమాదాలు జరిగినప్పుడే బయటకు వస్తూ ఉన్నాయి. కానీ దీంట్లో వీటి నిర్వహణలో కానీ లేదంటే పర్మిషన్స్ తీసుకునేటువంటి దాంట్లో కానీ చాలా లోపాలు కనిపిస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రధానమైనటువంటిది డ్రైవర్, శిక్షణ లేనటువంటి డ్రైవర్లు, పైగా ఓవర్ డ్యూటీలు చేపిస్తూ ఉంటారు వాళ్ళ చేత. స్పీడు దాదాపు 130 నుంచి 150 కిలోమీటర్స్ స్పీడ్ వెళ్తూ ఉంటారు. మీరు విచిత్రంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళాలన్నా మీరు సాయంత్రం ఎన్ని గంటలకి ఎక్కినా తెల్లారేటప్పటికి అక్కడ దింపుతారు. ఎలా సాధ్యం అది అంటే దాదాపుగా 7-8 గంటలు 10 గంటల పాటు చేయాల్సినటువంటి జర్నీని కేవలం 5 అవర్స్లో వాళ్ళు ముగిచ్చేస్తున్నారు. అంటే ఎన్ని కిలోమీటర్లు వెళ్తున్నారు? దాదాపు 130 నుంచి 150 కిలోమీటర్ల మధ్యలో వెళ్తున్నారు. మరి వాళ్ళకి స్పీడ్ లాక్ ఉంటుంది కదా, మరి ఎలా వెళ్తున్నారు అని అంటే ఇక్కడ లాజిక్ ఉంది. అందుకే మీరు ఆర్టీసీ బస్సులకు ఉన్నటువంటి సేఫ్టీ ప్రైవేట్ బస్సులకు ఉండదు. ఆర్టీసీ బస్సుల్లో ఓవర్ డ్యూటీలు ఉండవు డ్రైవర్లకి. 2, బస్సు నిర్వహణ సక్రమంగా ఉంటుంది. 3, స్పీడ్ లాక్ ఉంటుంది. ఈ స్పీడ్ లాక్ని ప్రైవేట్ బస్సు వాళ్ళు తొలగిస్తారు. ఫిట్నెస్ టెస్ట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ దాన్ని స్పీడ్ లాక్ వేసేసి తీసుకెళ్ళి ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకుంటారు. ఈ స్పీడ్ లాక్ని తీసేస్తే యాక్చువల్గా అయితే 90 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళాలి అత్యధికంగా, లేదంటే 100 లోపల ఉండాలి. 90 కిలోమీటర్లు మ్యాక్సిమం ప్రభుత్వం నిర్దేశించినటువంటి స్పీడు. కానీ ప్రైవేట్ బస్సులు 130, 150 వరకు కూడా వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ బస్సుకి ప్రమాదం జరిగినటువంటి బస్సుకి 10 చలానాలు ఉన్నాయి ఓవర్ స్పీడ్ వెళ్తున్నటువంటి క్రమంలో. పైగా ఈ బస్సు సిట్టింగ్కి పర్మిషన్ తీసుకొని స్లీపర్గా ఏర్పాటు చేసుకున్నారు. అంటే చైర్స్ సెమీ స్లీపర్కి పర్మిషన్ తీసుకొని స్లీపర్ ఏర్పాటు చేశారు. దీంతో ఆ ఫిట్నెస్లో తేడా వస్తుంది. ఇది ఒరిస్సాలో తీసుకున్నారు. ఒరిస్సాలోనేమో ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకున్నారు, డయ్యూడాములోనేమో రిజిస్ట్రేషన్ చేయించారు, ట్రావెల్ పర్మిషన్ ఏమో తెలంగాణలో తీసుకున్నారు. ఇలా రకరకాలుగా వీళ్ళు తప్పులు చేశారు. పైగా ఈ బస్సుకు సంబంధించి నీకు కెపాసిటీకి మించి ఉన్నారు అనేది కూడా ఒకటి ఉంది. సో ఇన్ని రకాల తప్పుల్లో ఇప్పుడు కొత్తగా ఫోరెన్సిక్ ల్యాబ్ అనుమానిస్తుంది ఏంటంటే 400 మొబైల్ ఫోన్స్కి సంబంధించినటువంటి ఒక పెద్ద బ్యాగేజీ ఇప్పుడు దాంట్లో లగేజీలో ఉంది. అవి ఆ మొబైల్స్ పేలిన కారణంగానే ఈ ప్రమాదం జరిగింది, బాంబులు లెక్క పేలాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఈ ప్రమాదం వెనక రకరకాలుగా చెప్తున్నారు. అయితే ఒకటి, ఇప్పుడు ఆర్టీఏ అధికారులు అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వీళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యారు. దీంతో ప్రైవేట్ బస్సులకు సంబంధించినటువంటి అక్రమాలు, ఆ ప్రైవేట్ బస్సులు నిర్వహణ, వీటన్నిటి మీద ఇప్పుడు నిఘా పెట్టారు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఇలా కొన్ని రోజులు పెడతారు. గతంలో కూడా జబ్బార్ ట్రావెల్స్ పాలెం సంఘటన కనుక చూస్తే 40 మంది సజీవ దహనం అయ్యారు. ఆ తర్వాత ప్రైవేటు బస్సుల మీద రైడ్స్ చేశారు ఆర్టీఏ అధికారులు. ఆ తర్వాత వాటిని మర్చిపోయారు. మళ్ళీ యథాతథంగా వీళ్ళు నిర్వహణ సరిగ్గా లేని బస్సులను తిప్పడం, తర్వాత పర్మిట్ ఒక బస్సు అనుకుంటే సేమ్ పర్మిట్ తోటి అదే నెంబర్ తోటి రెండు బస్సులు తిప్పడం, ఇలాంటివన్నీ కూడా చాలా మాల్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఈ మాల్ ప్రాక్టీసెస్లో డబ్బులు సంపాదించేటువంటి కార్యక్రమంలో వాళ్ళు ప్రైవేట్ బస్సు నిర్వాహకులు, ప్రైవేట్ బస్సు యాజమాన్యం ఉన్నారు. ఇది ఆర్టీఐ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆర్టీఐ కరెక్ట్గా ఉంటే కనుక ఇవి జరగవు. కానీ ఆర్టీఐలో ఉండేటువంటి అవినీతి ఏంటనేది వేరే చెప్పవసరం లేదు. సో ఇప్పుడు మళ్ళా మన కర్నూలు సంఘటన అయిపోయింది, నెల్లూరులో ఒకటి బయటపడింది. నెల్లూరులో బయటపడిన బస్సు ఇదే. కాకపోతే అదృష్టం ఏంటంటే ఈ బస్సులో ఫైర్ రాగానే, మంటలు రాగానే ఇమీడియట్గా అలర్ట్ అయిపోయి ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. జస్ట్ 24 గంటలు తిరగక ముందే ఈ బస్సు ప్రమాదం కూడా జరిగింది. ఒకవైపు ఏమో ఆర్టీఏ అధికారులు నిన్నటి నుంచి రైడ్స్ చేస్తూ ఉన్నారు. కావేరీ ట్రావెల్స్ మొత్తాన్ని మూసేసేసారు, ఆల్మోస్ట్ క్లోజ్ చేసేసారు కావేరీ ట్రావెల్స్. ఇప్పుడు మిగతా ట్రావెల్స్ బస్సులు కూడా నీకు ఫిట్నెస్ లేనటువంటివి వీటన్నిటిని కూడా తిప్పుతున్నటువంటి క్రమంలో ఆర్టీఏ అధికారులు అలర్ట్ అయిపోయి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. సంఘటన జరిగిన తర్వాత కొన్ని రోజులు అడావుడి చేసి తర్వాత మామూలుగా యథాతథంగా మళ్ళీ సేమ్ ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు తమ వ్యాపారాన్ని చేసుకుంటూ ఉన్నాయి. ప్రాథమికంగా అసలు వీళ్ళు పాసెంజర్ బస్సులు ఇవి, ట్రావెల్స్ బస్సులు ఎప్పుడు కూడా నీ గ్యారేజ్ బస్సులు లాగా తిరగకూడదు. ఈ లాంగ్ రూట్ బస్సులు ఒక చోట బయలుదేరితే ఇంకో చోట ఆగాలి, అంతే, మధ్యలో ఎక్కడ ఆగకూడదు. కానీ ఇవి అలా కాదు. ఇప్పుడు ఆర్టీసీ రంగంలో బస్సులకి వీటికి తేడా ఉంది. పర్మిషన్స్ ఏమో ట్రావెల్స్ లాగా తీసుకుంటారు, బట్ గ్యారేజ్ బస్సులాగా తిప్పుతుంటారు. సో ఇలా రకరకాల అక్రమాలు ఉన్నాయి దీంట్లో. సో ఇవన్నీ కనుక అడ్డుకట్ట వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చైనా బ్యాన్ చేసింది ఈ బస్సుల్ని, స్లీపర్ బస్సుల్ని, స్లీపర్ ఏసీ బస్సుల్ని. మరి చైనా లాంటి ఆ దేశమే స్లీపర్ లాంటి బస్సుని బ్యాన్ చేసినప్పుడు భారతదేశంలో ఎందుకు బ్యాన్ చేయకూడదు? ఇలా ప్రమాదాలు జరుగుతూ పోతూ ఉన్నటువంటి క్రమంలో ప్లస్ ఈ లగేజీ వేసుకునేటువంటి విషయంలో ఆ లగేజ్ ఏం తెచ్చారు అనేది కూడా తనిఖీ చేయరు. చాలా సందర్భాల్లో డ్రగ్స్ కూడా సరఫరా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి, గంజాయి సరఫరా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి లగేజీలు. సో ఇప్పుడు లగేజీల్లో సెల్ ఫోన్లు భారీగా 400 సెల్ ఫోన్లు ఒక బ్యాగు, ఆ బ్యాగ్ కారణంగానే ప్రమాదం జరిగింది, కర్నూలు ప్రమాదం అని చెప్పి ఇప్పుడు ఫోరెన్సిక్ ల్యాబ్ చెప్తున్నటువంటి క్రమంలో మరి ఇలాంటి ప్రమాదాలని అరికట్టడమా లేదంటే కంప్లీట్గా స్లీపర్ బస్సుల్ని క్లోజ్ చేయటమా, ఏది బెటర్ అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు.